గురుభ్యో నమః. మన గురుదేవుల జీవిత విషయాలు తెలుసుకునే ఈ ప్రయాణంలో ఇప్పుడు మనం ఆంధ్రయోగిని అవధూతగా పిలువబడే మన మచిలీపట్నం దొంతులమ్మ జీవిత విషయాలను తెలుసుకుందాం. ఆ మహితాత్మురాలి జీవిత విషయాలు తెలుసుకునే ముందు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ వీడియోలోకి వెళదాం. నర్మదా తీరాన పుట్టి కృష్ణా తీరాన నివసించి ఆ రెండు నదుల పవిత్రతను బందరు ప్రజలకు, తనను ఆశ్రయించిన భక్తులకు పంచిపెట్టిన మహాయోగిని దొంతులమ్మ. ఉత్తర దేశంలో స్త్రీలు నీళ్ల బిందెలు, కుండలు నెత్తిపై దొంతలుగా పేర్చి మోస్తుంటారు. ఈ యోగిని తొలిదినాల్లో నెత్తిపై నీళ్ల కుండలు దొంతలుగా మోయడం చేత బందరు ప్రజానీకం ఆమెను దొంతులమ్మ అన్నారు. దొంతులమ్మ మొదటి 60 సంవత్సరాల జీవిత చరిత్ర ఎవరికీ తెలియదు. నర్మదా తీరంలోని ఒక గ్రామంలో సూర్యానాయక్ బంజారా భార్య ఆమె. ఒకనాడు ఆమె తన భర్తకు పొలానికి చద్ది తీసుకుపోతుంటే ఒక యోగి దర్శనమిచ్చాడు. ఇప్పటి నుండి నువ్వు సంసారిక బంధాలు విడిచి సుజ్ఞాస దీక్షలో ఉండాలి, భర్త ఆజ్ఞ తీసుకుని రా అన్నాడట. ఆమె భర్త ఆజ్ఞ తీసుకుని ఆ మహాయోగి సన్నిధికి వచ్చింది. ఆయన ఆమెకు దీక్ష ఇచ్చాడు. ఆమె ఆ తరువాత అనేక దివ్యక్షేత్రాలు, అడవులు, గ్రామాలు తిరిగి చివరకు శ్రీశైలంలో కొంతకాలం ఉండి బందరు చేరి స్థిరపడిందట. కొన్నాళ్లకు అవధూతగా మారి వీధుల వెంట తిరుగుతూ ఎవరేది పెడితే అది తింటూ నిరంతరం ధ్యానంలో ఉండేది. ఆమె చెంతనున్న చినిగిపోయిన గుడ్డల మూట దిండుగా, భూమి సయ్యగా చేసి పడుకునేది. అమ్మ మొదట బందరులోని కుమ్మర వీధిలో ఉండేది. తరువాత జగన్నాథపురంలో తమ్ము మూలాస్వామి కొలిమి వద్ద చేరింది. అమ్మను అతడు పిచ్చిదని ఉపేక్షించాడు. ఒక అమ్మాయి మెడగొలుసు బజారులో జారిపోయి అమ్మ చేతికి చిక్కింది. అమ్మ తన గుడ్డల మూటలో భద్రపరిచి యజమానులొస్తే ఇస్తానంది. మూలాస్వామి అది తనకిమ్మన్నాడు. ఆమె ఇవ్వనంది. కోపంతో ఆమెను కొట్టడానికి కర్ర ఎత్తాడు. ఎత్తిన చేయి ఎత్తినట్టే స్తంభించిపోయింది. ఆమె మహాత్మురాలు అని భావించి ఆమె పాదాలపై పడి క్షమాభిక్ష కోరాడు. అమ్మ క్షమించింది. ఆనాటి నుండి దొంతులమ్మకు మూలాస్వామి కొలిమి ఆవాసమైంది. ఒకరోజు ఆమె ఒక న్యాయవాది అరుగుపై కూర్చొని ఉండగా ఆయన కోపంతో ఆమె బట్టల మూటను కాలితో తన్నాడు. ఆమె నవ్వుతూ వెళ్ళిపోయింది. తరువాత ఆయన కాలు మంటలకు గురై చాలా బాధపడ్డాడు. ఈ మహిమలు క్రమంగా అంతటా వ్యాప్తి చెందాయి. ఒకరోజు ఆమె బందరు రోడ్డు పక్కన ఒక అరుగుపై మూటలతో కూర్చొని ఉంది. ముగ్గురు స్త్రీలు బందరులో బట్టల వ్యాపారం కోసం వచ్చి రాత్రి ఆమె ఉండే ప్రదేశానికి చేరారు.
వారు ఆ దొంతులమ్మను ఏదైనా చేస్తుందేమోనని భయపడ్డారు. కానీ ఆమె కళ్ళ నుండి సూర్యకిరణాలు వెలువడినవి. వాటిని చూసి ఆ స్త్రీలు ఆశ్చర్యానికి లోనై భయం, భక్తి, శ్రద్ధ ముప్పిరిగొన్న ఆ ముగ్గురు అమ్మను తపస్సంపన్నులుగా గుర్తించారు. అమ్మ వాళ్లను సమీపించి చిన్మయానందంగా నవ్వి తన పాత గుడ్డల మూట నుండి కారం ముద్ద తీసి ముగ్గురికి పెట్టింది. మహాప్రసాదమని వారు నోట్లో వేసుకోగా కారపు ముద్ద తీయగా ఉండటం వారికి మరింత ఆశ్చర్యం కలిగించింది. వాళ్ళు అమ్మకు సాష్టాంగం పడ్డారు. రాత్రంతా అమ్మను చూస్తూ ఉండిపోయారు. ఆనాటి నుండి వాళ్ళు వారం వారం అమ్మను దర్శించి ఆశీస్సులందుకుని జ్ఞానులై భగవత్ సాక్షాత్కారం పొందారు. వారి మూలంగా అమ్మ ఖ్యాతి బందరు, చల్లపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో వ్యాపించింది. అమ్మ మిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు తన గోనె సంచి క్రింద దాచి ప్రసాదంగా పెట్టేది. అవి అతి మధురాలయ్యేవి. పేరయ్య అనే వ్యక్తి అమ్మ ప్రసాద మహిమను తొలుత గుర్తించిన భక్తుడు. దొంతులమ్మ పేరయ్యకు ఇచ్చిన ఆ ప్రసాదం రుచి వర్ణనాతీతం. ఆ రుచి గుర్తించిన పేరయ్య అమ్మ భక్తుడై ఆత్మజ్ఞానపు రుచికి మరిగాడు. సర్కిల్ పేటలో చోడవరపు సుబ్బమ్మ అనే వితంతువు బంగారు నగలు చేసి పొట్టపోసుకునేది. ఆమె దత్తపుత్రుడు అమ్మ చెప్పినట్లే చనిపోయాడు. ఈ విషయం అమ్మకు చెప్పటానికి వెళితే అమ్మ మండ్రగబ్బల మీద కూర్చున్న దృశ్యం చూసి అబ్బురపడింది. దొంతులమ్మ మహత్యం ఇంతకు పూర్వమే గ్రహించిన సుబ్బమ్మ ఇది తనకు పరీక్ష అనుకుని శరణార్థి అయింది. దొంతులమ్మ ఆమెకు వైరాగ్యం బోధించి ఇల్లు వదిలి తన ఆశ్రమానికి రమ్మని ఆదేశించింది. సుబ్బమ్మ అలాగే చేసి అమ్మను చేరింది. అమ్మ ఆమెను ఏడాది పాటు పరీక్షించి వేమూరి అచ్చయ్య హవల్దారుచే ఉపదేశం ఇప్పించింది. సుబ్బమ్మ జీవితాంతం దొంతులమ్మ సేవ చేసి ధన్యురాలైంది. అమ్మ సేవలో ఉన్న సుబ్బమ్మకు మరణం ఆసన్నమైతే అమ్మ కరుణించి 2 ఏళ్లు జీవితం పొడిగించింది. దొంతులమ్మను అనేక మంది భక్తులు, జిజ్ఞాసువులు సేవించి తరించారు. స్వల్పమైన సాహిత్య జ్ఞానమున్న కారుమూరి కృష్ణమూర్తి ఏజండ్ల అప్పదాసనే మహానుభావుని శిష్యుడు, మహాపండితుడు దేశం కోసం అమ్మను ఆశ్రయించాడు. దొంతులమ్మ ఆయనకు మంత్రోపదేశం చేసి గురు ప్రార్థన చేయించింది. ఆయన నోట అత్యంత భావగర్జితమైన కళాఖండం ప్రార్థనా గీతంగా వెలువడింది. కృష్ణమూర్తి గారు రామతారక మంత్రం 25 లక్షల సార్లు, బాలామంత్రాన్ని 7 లక్షల సార్లు, ప్రసన్నాంజనేయ మంత్రాన్ని 4 లక్షల సార్లు, జపించిన మహాపురుషుడు. అనేక సమారాధనలు, అన్న సంతర్పణలు చేసిన కర్మిష్టి. చీమల కోసం 5 మణుగుల పంచదారను పోసిన భూత దయాపరుడు. అమ్మ అనుగ్రహం పొంది, ఉపదేశం పొంది శిష్యుడై ఆమె తలపెట్టిన అనేక సత్కార్యాలు నిర్వహించిన ధన్యుడయ్యాడు. బాబా మస్తాన్ అనే మహనీయుడు అమ్మతో అర్ధరాత్రి దాకా తత్వ విచారణ చేసేవాడు. ఆంధ్ర గంధర్వ బిరుదాంకితుడు జొన్నవిత్తుల శేషగిరిరావు అనే సంగీత కళాకారుడు, నటుడు, గురువు దండిస్తాడని భయపడి అమ్మ పంచచేరాడు. అమ్మ అతన్ని మహా విద్వాంసుణ్ణి చేసింది. కూర్తాళం సిద్ధేశ్వర పితానిక అధిపతి అయిన కానుకోట్ల త్రివిక్రమరావు గారు అమ్మ వద్ద జ్ఞాన భిక్ష పొంది ఆ తరువాత సన్యసించి ఆ పీఠాధిపతి అయ్యారు. ఆయనే విశ్వనాథ గారికి గురువు కూడా. మనశ్శాంతి లేని వారు అమ్మను దర్శిస్తే చల్లని చూపుతో మానసిక ప్రశాంతతనిచ్చేది అని గ్రంథాలు తెలియజేస్తున్నాయి. దొంతులమ్మకు చివరి 5 సంవత్సరాలు కాళ్ళు స్వాధీనం తప్పాయి. చివరి సంవత్సరం పడుకొని ఉన్నారు. సిద్ధి పొందడానికి కొంతకాలం ముందు సమాధిలో ఉన్నారు. ఆ స్థితిలో పెద్దలు, పిన్నలు, విద్యార్థులు, అనేక జాతుల వారు వివిధ ప్రాంతాల నుండి వచ్చి పండ్లు, పూలు సమర్పించి వెళ్ళేవారు. అమ్మ దర్శనం మాత్రం చేత వారి వారి అభీష్టాలు నెరవేరేవి. అమ్మ ప్రజోత్పత్తి సంవత్సర మాఘ శుద్ధ తదియ మంగళవారం 9/2/1932 నాడు రాత్రి 11:30 దేహం చాలించింది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో అమ్మ సమాధి చెందిన నాటి నుండి 11 దినాలు ఆరాధనోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మ విగ్రహం లంబాడీ దుస్తులు, భూషణాలతో చూడముచ్చటగా ఉంటుంది. ఒక మూలన కుండల దొంతి పేర్చి ఉంటుంది. ఇది ఆధునిక భక్తుల గుర్తింపు కోసం పేర్చినవి. షిరిడి సాయిబాబాలాగా దేహం చాలించిన తరువాత సమాధి నుండి పలుకుతుంది బందరు దొంతులమ్మ. ఆమె ఆర్తుల కన్నీరు తుడుస్తుంది. స్వప్నంలో సాక్షాత్కరించి జ్ఞానబోధ చేస్తుంది. భక్తుల చేయి పట్టుకుని వారి భావి జీవితాన్ని నడిపిస్తుంది. స్వస్తి.